సాధించాలనే తపనకు సహనం తోడైతే విజయం తప్పక వరిస్తుంది. అందుకు కావాల్సిందల్లా నిరంతర శ్రమ, పట్టుదల, కష్టపడేతత్వం. ఇవన్నీ విజయం వైపు నడిపిస్తాయని భావించిన ఆ యువతి అపజయాల గురించి ఆలోచించకుండా అలుపెరగక పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయింది. ఫలితంగా తెలంగాణ గ్రూప్ వన్ పరీక్షల్లో ఐదు వందల యాభై మార్కులు సాధించి మొదటి ర్యాంకర్గా నిలిచింది హైదరాబాద్కు చెందిన లక్ష్మీ దీపిక కొమ్మిరెడ్డి.
తెలంగాణ రాష్ట్ర public service commission group one ఫలితాలను ప్రకటించి జనరల్ ర్యాంకింగ్స్ని విడుదల చేసింది. జనరల్ ర్యాంకింగ్స్లో టాప్ వన్గా నిలిచినటువంటి లక్ష్మీ దీపిక కొమ్మిరెడ్డి ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆమెతో మాట్లాడి ఆమె అనుభవాలన్నీ తెలుసుకుందాం. సో కంగ్రాచులేషన్స్ అండి. ఆ, ఎలా ఫీల్ అవుతున్నారు?
Thank you so much అండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు డిఏవి పబ్లిక్ స్కూల్ సఫిల్గూడలో చదువుకున్నాను. And after that Sri Chaitanya junior college నారాయణగూడలో BiPC intermediate చేశాను. అండ్ దాని తర్వాత నేను ఎంబీబీఎస్ ఉస్మానియా మెడికల్ కాలేజ్లో చదువుకున్నాను.
ఓ నైస్.
అండ్ ఆఫ్టర్ that ఈ ప్రిపరేషన్ చేస్తున్న టైంలోనే నేను M B A hospital management doctor D Y Patil deemed యూనివర్సిటీలో ఆన్లైన్ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో ఫినిష్ చేశాను.
సో ఇప్పుడు అంటే ఎంబీబీఎస్ చేశారని చెప్పారు, తర్వాత ఎంబీఏ హాస్పిటల్ మేనేజ్మెంట్, అక్కడ నుంచి గ్రూప్ వన్ వైపు ఎలా వచ్చారు? ఈ ప్రయాణం అంతా ఎట్లా ఉండేది?
ఓకే, నేను ఎంబీబీఎస్ అయిపోయిన తర్వాత యాక్చువల్గా అయితే నేను యూఎస్లో రెసిడెన్సీ చేయాలని అనుకున్నాను. కానీ ఫర్ ఎ చేంజ్ నేను ఆ ప్రిపరేషన్లో ఉన్న టైంలోనే నాకు ఎందుకో యూఎస్ వెళ్ళాలని అనిపించలేదు. అండ్ ఇక్కడే ఇండియాలోనే ఉండాలని అనుకున్నాను. సో ఆ టైంలో నాకు యూపీఎస్సి సివిల్ సర్వీసెస్ గురించి చూడడం జరిగిందనమాట. లైక్ రిజల్ట్స్, ర్యాంక్స్ ఇవన్నీ చూసి నేను నేను కూడా అటెంప్ట్ ఇవ్వాలని అనుకున్నాను అప్పుడే. అండ్ తెలంగాణ గ్రూప్ వన్ కోసం అయితే నేను యూపీఎస్సికి చదివిన దానిలోంచే ఎక్కువ వరకు నాకు ఆ ప్రిపరేషన్ చాలా హెల్ప్ చేసింది.
ఈ గ్రూప్ వన్ ప్రిపరేషన్ అంతా ఎలా సాగింది? అంటే బుక్స్ కానీ, లేదంటే మీరు మీరు రోజుకి ఎంత ఎంత సమయం చదివేవారు, చదివే విధానం ఎలా ఉండేది, అవి కొంచెం చెప్తారా?
Okay, so basically A P P S C service వచ్చి నేను ఇంకా రిపోర్ట్ చేయను అని డిసైడ్ అయ్యే టైంకి నాకు యాక్చువల్లీ ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ రిలేటెడ్ స్టార్టప్ తోటి నేను అసోసియేట్ అయ్యి ఒక ఫైవ్ మంత్స్ వర్క్ చేశాను అందులో. సో అది కూడా ఇంకా ఎప్పుడైతే నేను ఇంకా యూపీఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇంక అటెంప్ట్ ఇద్దాము అని డిసైడ్ అయిపోయినప్పుడు, అండ్ మోరోవర్ నేను ఆప్షనల్ కూడా చేంజ్ చేంజ్ చేసుకోవడం జరిగింది. అందుకని ఇంకా కంప్లీట్ ప్రిపరేషన్ ఉండాలి అని డిసైడ్ అయినప్పుడు ఇంకా నేను అక్కడ కూడా క్విట్ చేసేసాను జనవరి ట్వంటీ ట్వంటీ ఫోర్కి. ఆ టైంలో ఇంకా కంప్లీట్గా నేను ఫుల్ ఫ్లెజ్డ్గా యూపీఎస్సీ ప్రిపరేషనే చేశాను యాక్చువల్గా అయితే. But what I have to say is, ఎక్కడైతే యూపీఎస్సీ ప్రిపరేషన్ ఉందో there are lot of overlapping areas with state P S Cs అనమాట. సో ఆ ప్రిపరేషన్ నాకు చాలా వరకు ఒక ఎయిటీ పర్సెంట్ వరకు దీనికి సరిపోయింది.
సో ఇప్పుడు మీకు ఈ మీ స్కోర్లో ఎక్కువగా ఏ ఏ పేపర్ నుంచి ఎక్కువ స్కోర్ వచ్చింది? అట్లా ఇంకొకటి ఏంటంటే మీరు యూపీఎస్సీ గురించి ఇన్నిసార్లు చెప్తున్నారు కదా, మీ యూపీఎస్సీ ప్రయాణం గురించి కూడా కొంచెం చెప్తారా?
ఎస్, డెఫినెట్గా. నేను యూపీఎస్సీ ప్రిపరేషన్ నా ఫస్ట్ అటెంప్ట్ ట్వంటీ ట్వంటీలో ఇచ్చాను. సో యాజ్ ఏంటి, నేను మీకు ముందు చెప్పినట్టే నేను యుఎస్ఎంఎల్ఈ కోసమని ఇంటర్న్షిప్ని కొన్ని రోజులు బ్రేక్ కూడా తీసుకొని నేను you USMLE steps కోసం ప్రిపేర్ అవ్వడం జరిగింది. సో ఎప్పుడైతే నేను డిసైడ్ అయిపోయానో లైక్ యూపీఎస్సీ అటెంప్ట్స్ ఇస్తానని, ఆ టైంలో మాత్రం ఇంకా నేను మళ్ళీ ఇంటర్న్షిప్ ఫినిష్ చేసేసుకొని యూపీఎస్సీ అటెంప్ట్ జస్ట్ ఒక five five months six months ఉందన్నప్పుడు నేను స్టార్ట్ చేశాను అనమాట ప్రిపరేషన్. కానీ నా first attempt within five months ప్రిపరేషన్లో నేను ఇ- ఇచ్చేద్దామని ఇంకా ఫిక్స్ అయిపోయాను. కానీ luckily or maybe I don't know why, COVID nineteen వల్ల ఎగ్జామ్ కూడా పోస్ట్ పోన్ అయింది. సో అప్పుడు నేను ప్రిలిమ్స్ క్లియర్ చేశాను, కానీ నేను మెయిన్స్ ఒక ఫైవ్ మార్క్స్ తోటి క్లియర్ చేయలేకపోయాను. దాని నెక్స్ట్ ఇయర్ నేను ట్వంటీ ట్వంటీ వన్లో ఇంటర్వ్యూకి వెళ్ళాను. తర్వాత ట్వంటీ త్రీలో I couldn't clear prelims of U P S C. ఇలా నాకు జర్నీ అవుతూనే ఉంది, కానీ I was not completely యూపీఎస్సితోనూ లేను. ఒక పక్కనేమో టీజీపీఎస్సి, తర్వాత ఏపీపీఎస్సి, ఇలా గ్రూప్ వన్ ఎగ్జామ్స్, ప్రిలిమ్స్ ఇలా అవుతుంటే అవి కూడా నేను సైమల్టేనియస్గా ఇస్తూ ఉన్నాను. అండ్ ఒక పక్కన even too much of preparation ఇలానే ఉన్నానని కూడా నేను ఎంబీఏ ప్రోగ్రామ్కి కూడా ఎన్రోల్ అయిపోయాను అప్పుడే, ఆ టైంలోనే టూ థౌజండ్ ట్వంటీ టూలో. అండ్ ట్వంటీ ఫోర్కి నాకు నా ఎంబీఏ డిగ్రీ కూడా వచ్చేసింది. అండ్ ట్వంటీ ఫోర్లో నేను ఈవెన్ లా సెట్ కూడా రాశాను. అండ్ లక్కీలీ నాకు ఉస్మానియా యూనివర్సిటీలోనే సీట్ వచ్చింది. అందుకని నేను దాంట్లో కూడా అడ్మిషన్ తీసుకున్నాను. యా, సో అలా ఈ యూపీఎస్సీ ప్రిపరేషన్ ఏదైతే ఉందో అది నాకు మల్టిపుల్ ఎగ్జామ్స్ ఇవ్వడానికి చాలా యూజ్ అయింది.
అంటే ఏ ఉద్యోగం సాధించాలన్నా కన్సిస్టెన్సీ, కాన్స్టెంట్గా ఉండాలనేది అందరు చెప్తుండేటువంటి మాట. రెండు వేల ఇరవై రెండులో గ్రూప్ వన్ నోటిఫికేషన్ వచ్చింది, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు కొనసాగింది. అది ఈ మధ్యకాలంలో మీరు కూడా అంటే యూపీఎస్సీ లేదంటే మీరు చెప్పినటువంటి ఆర్గానిక్ ఫార్మేషన్ సంబంధించిన స్టార్టప్ ఇవన్నీ జరుగుతున్నప్పుడు కూడా అంటే కాన్సన్ట్రేటెడ్గా ఎలా ఉండగలిగారు?
అంటే డెఫినెట్గా ఇప్పుడు చాలా మల్టిపుల్ టైమ్స్ సెట్ బ్యాక్స్ వస్తున్నప్పుడు నేను కూడా చాలా లోగా ఫీల్ అయ్యే ఫీల్ అయిన టైం ఉంది. And that was the only reason I was looking for alternatives. ఇప్పుడు ఎంబీఏ చేయడము, లేకపోతే స్టార్టప్తో వర్క్ చేయడం, ఇవన్నీ కూడా one of the reasons. And moreover ఈ ఏపీపీఎస్సి గ్రూప్ వన్ ఇలా నాన్ లోకల్లో రాద్దాం అనుకోవడం, లేకపోతే టీజీపీఎస్సి గ్రూప్ వన్ కోసం ఇన్ని రోజులు వెయిట్ చేయడం, ఇదంతా కూడా to I even I wanted to settle as soon as possible. కాకపోతే every step I was taking throughout the course అది ఏదో రకంగా అయితే నాకు హెల్ప్ చేస్తూనే వచ్చింది.
మీ భవిష్యత్ లక్ష్యం ఏంటంటే ఇప్పుడు గ్రూప్ వన్తో అయిపోదాం అనుకుంటారా? మీరు చాలాసార్లు యూపీఎస్సీ అని చెప్తారు, నెక్స్ట్ ఏంటి?
యాజ్ ఫర్ అస్ యూపీఎస్సి విషయానికి వస్తే ఇప్పుడు నాకు సర్వీస్తో పాటు నేను క్యాడర్ కూడా ఇప్పుడు ప్రిఫర్ చేస్తానేమో. Maybe if it is Telangana అయితే నేను ఇంకా ఈజీగా అడాప్ట్ అవ్వడానికో లేకపోతే ఈజీగా సర్వీస్ తీసుకోవడానికి ఉంటుంది, because I'm a single child to my parents. So నాకు both family life and service రెండు చేసుకోవాలని ఉంది. అండ్ నేను ఇవ్వాలనుకుంటున్న suggestion for those who wants want to prepare for the examination, I think two things. First thing, చాలా మెంటల్ స్టెబిలిటీ అండ్ మెంటల్గా చాలా స్ట్రాంగ్గా ఉండాలి when somebody is coming to the preparation. And secondly, consistent and sincere preparation ఉంటే సరిపోతుంది. That itself will drive us to the success.
Thank you అండి, thank you so much. So ఇప్పుడు మనతో పాటు వీళ్ళ అమ్మ నాన్న కూడా ఉన్నారు.
Thank you.
ఒకసారి వాళ్ళని అడిగి వాళ్ళ వాళ్ళ సంతోషం ఎలా ఉంది, వాళ్ళ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్, ఎలా ఎలా అనిపిస్తుంది?
I'm very much happy to have proud daughter.
So అంటే ఆమె ప్రయాణం మొత్తం మీరు చూస్తున్నారు చిన్నప్పటి నుంచి, ఎట్లా ఉండేది ఆమె ప్రయత్నాలన్నీ, లేదంటే ఆమెకు మీరు సపోర్టివ్గా ఎలా ఉండేవారు?
మా అమ్మాయి తను తనే చదువుకునేది, ఎవరి మీద డిపెండ్ అవ్వదు, ఓన్ ప్రిపరేషన్. తర్వాత ఏమో పేరెంట్లుగా దానికి ఏ అవసరమైతే ఆ నీడ్ ప్రొవైడ్ చేస్తాం, అంత అంతవరకు.
దీపిక వాళ్ళ అమ్మ పద్మావతి గారు ఉన్నారు, ఒకసారి మేడంతో మాట్లాడదాం. మా మేడం చెప్పండి, ఎలా ఫీల్ అవుతున్నారు? ఇందాక దీపిక గారు మాట్లాడుతూ అన్నారు, నాతో మా అమ్మ నాతో ట్రావెల్ చేశారు మొత్తం ఈ నా జర్నీ మొత్తంలో మా అమ్మ నాతో ట్రావెల్ చేశారు అన్నారు. సో ఆమె ప్రిపరేషన్ అంతా ఎలా సాగేది, మీరు ఎలా సపోర్టివ్గా ఉండేవారు?
చాలా సపోర్టింగ్గానే ఉన్నాను. నైటే చదివేస్తాను, లేట్ అవర్స్. తనతో పాటు తను ఎంతసేపు మెలకుగా ఉంటే నేను కూడా అంతసేపు మెలకుగానే ఉండేదాన్ని.
సో అంటే ఆమె ఎగ్జామ్స్కి వెళ్ళేటప్పుడు కానీ లేదంటే మిగతా అప్పుడు ప్రతి చోట నాతో మా అమ్మ వచ్చేది అని చెప్తున్నారు.
నాకు సెంటి తనకు సెంటిమెంట్. ఏ ఎగ్జామ్కైనా ఎల్కేజీ నుంచి కూడా తను ఎల్కేజీ నుంచి టెన్త్ వరకు డిఏవిలో చదివింది. ఎప్పుడు వెళ్ళటం అలవాటు. అలాగే టెన్త్ ఎగ్జామ్స్కి, ఇంటర్ ఎగ్జామ్స్కి, ఎంబీబీఎస్ ఎంట్రన్స్కి ఇలా అలవాటు. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా మేము పేరెంట్స్ రాకపోతే తను హ్యాపీగా ఉండదు, సెంటిమెంట్ కూడా. అందుకని ఇంకా ఈ జర్నీలో ప్రతి ఎగ్జామ్కి కంపల్సరీగా నేను వెళ్ళడం అనేది జరుగుతుంది.
సో ఇవి దీపిక గారితో పాటు వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నటువంటి విషయాలు. ఆ విధి నిర్వహణలో ఎక్కడున్నా సరే తన మార్క్ ప్రదర్శించేందుకు ప్రయత్నిస్తానని చెప్పి దీపిక గారు చెప్తుంటే అందుకు ఎప్పటిలాగే సహకరించేందుకు సిద్ధంగా ఉన్నామని వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు. కెమెరామెన్ ఎన్ రమేష్తో శివరామకృష్ణ ప్రసాద్, ETV news, Hyderabad.